ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభోదయం. శ్రోతలారా, ఎలాగున్నారు? మీ అందరూ సుఖముగా, సంతోషంగా, సమాధానంగా జీవించాలని మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో క్రీస్తు ప్రేమలో నడుచుతూ క్రీస్తు వెలుగులో జీవించండి అనే థీమ్తో జ్ఞానము కలిగి జీవించండి అనే అంశాన్ని ఈ ఉదయకాలం మీ మధ్యన చెప్పడానికి సిద్ధపడుతూ ఉన్నాను. అపోస్తులైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15 నుంచి 17 వరకు దేవుడు అద్భుత రీతిగా మనము జ్ఞానముతో జీవించాలని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉన్నది. అయితే కాలము చాలా దుష్టమైనది కాబట్టి జాగ్రత్తగా జీవించండి అని చెబుతూ ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 15, 16 వచనం ఈ విధంగా మనకి తెలియజేస్తూ ఉంది. దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానువలే కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్టు జాగ్రత్తగా చూచుకొనుడి. ఇది మన జీవితానికి ఎలా అన్వయించుకోవచ్చంటే, సమయాన్ని దేవునికి మనము సమర్పించాలి, దేవుని కొరకు ఉపయోగించాలి, దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలని మనం ప్రయత్నించాలి. అయితే ఆలోచన చేద్దాం, జ్ఞాపకం చేసుకుందాం, జ్ఞానముతో జీవిద్దాం. సమయాన్ని దేవునికి ఉపయోగిస్తున్నామా? మొదటి ప్రశ్న మన జీవితాల్లో మనం ఆలోచన చేసుకుందాం. రెండవది, దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలని ప్రయత్నిస్తున్నామా? మనం ఆలోచన చేసుకుందాం. ఏదో బ్రతుకుతున్నాం, దేవుడు ఆహారం ఇచ్చాడు, వస్త్రం ఇచ్చాడు, ఇల్లు ఇచ్చాడు, కుటుంబాన్ని ఇచ్చాడు, ఉద్యోగం ఇచ్చాడు, అన్నీ బాగున్నాయి, అంతా బాగుంది. మరి దేవుని చిత్తాన్ని తెలుసుకున్నామా? తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నామా? ఆలోచన చేద్దాం. దిశ తెలియని ప్రయాణికుడు తప్పు మార్గంలో వెళ్తాడు. ఎలా వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళాలో తెలియని వాడు ఎలా పడితే అలా వెళ్తాడు, చిక్కుల్లో పడిపోతాడు. దేవుని చిత్తం తెలియని జీవితం కూడా అంతేనండి. మన గమ్యం పరలోకం, మనం వెళ్ళవలసింది నిత్యత్వంలోనికి. ఈ లోక పోకడలు, లోక పద్ధతులు, లోక ఆశలు, లోకం యొక్క పరిస్థితులు మనల్ని ఆపి వేరే రూట్లో వెళ్తే నరకంలోకి వెళ్ళిపోతాం. ప్రియమైన వారారా, జ్ఞానముతో మనం జీవించాలి, సరైన నిర్ణయాలు తీసుకోవాలి, విజయవంతమైన జీవితం మనం గడపాలి. అందుకనే జ్ఞాన జీవితం దేవునికి ఇష్టమైన జీవితం అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అందుకే అపోస్తులైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 15, 16 వచనాలు ఈ విధంగా వ్రాయబడి ఉన్నాయి. దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి. చాలండి, దేవుని చిత్తమేటో మనం తెలుసుకొని సమయాన్ని వృధా చేయక సద్వినియోగం చేసుకొనుచు ఆ జ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోవాలని దేవుడు అద్భుతంగా ఈ ఉదయకాలం వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన శ్రోతలారా, మన జీవితాలు మనం మార్చుకోవడానికి సిద్ధపడదాం. జ్ఞానముతో జీవించడానికి సిద్ధపడదాం. సమయాన్ని వృధా చేయకుండా జీవిద్దాం. దేవుని చిత్తాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. మన నిర్ణయాలు ఆశీర్వాదకరంగా మారబడాలంటే దేవుని చిత్తాని కోసము మనము ఆలోచించాలి. జ్ఞాన జీవితం విజయ జీవితం అని దేవుని వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. అట్టి రీతిగా దేవుని ప్రేమలో దేవునిలా మనం జీవించడానికి, జ్ఞానముతో జీవించడానికి, సమయం పోనీక మనం జీవించడానికి దేవుడు అట్టి కృప మనకు దయచేయులాగున, దినములు చెడ్డవి కనుక జ్ఞానము కలిగి మనం జీవించులాగున దేవుని యొక్క కృప కాపుదల మనకి సహాయం చేయులాగున ప్రార్థన చేసుకుందాం. జ్ఞానముతో జీవిద్దాం. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.